తిక్క కుదిరింది.
అమ్మా, నేను నూనె తీసుకొని వస్తాను.
ఇప్పుడు వస్తాడు గుండప్ప, కానీ తిరిగి వెళ్ళడు. తన వెనకే ఆ ముసల్ది వస్తుంది, ఆవిడ కూడా తప్పించుకోదు. అంతే.
నా గంత తక్కువైపోయింది. ఇక్కడెక్కదో పదంతుంది, వెతుకుతాను.
ఏ ఈ గుండప్ప ఎందుకు ఇంకా రాలేదు? ఏం జరిగిందో నేనే వెళ్ళి చూసొస్తే మంచిది.
ఇదిగోండి హుజూర్. చల్లార్చుకోండి హుజూర్.
జీవితంలో సవాలుని గెలవటం చాలా అవసరం తమాం. లేకపోతే జీవితంలో మనకి ఏమాత్రం మజా ఉండదు.
ఏమండి, బయట ఎవరైనా ఉన్నారా? చూడండి, బాబుకి ఆకలేస్తోంది, తనకి భోజన సమయం అయ్యింది.
ఆగండి, నేను కూడా మీకు సహాయం చేస్తాను. మీరు మాటలతో చెప్తే ఏం సరిపోతుంది అసలు?
అరే, నీ ఏడుపు మాత్రమే బయటికి వినిపించదు కుమారా. ఆగు, నేను కూడా నీకు సహాయం చేస్తాను.
ఇటువంటి విషయాల్లో ఆడవాళ్ల బుర్ర భలే పనిచేస్తుంది.
వెళ్ళు, మోగింది గంట. వెళ్ళి మన అతిథులకి సేవలు చేసుకో. ఏం చేస్తున్నావు నువ్వు? ఆగో, ఇది నా కోసం కదా.
లేదు, ఇది లోపలున్న పిల్లాడి కోసం. మీకు చల్లార్చమనిచ్చాను.
అసలు ఈ పిల్లాడు ఎందుకు నీ పాలు తాగుతున్నాడు? నిన్నటి వీడు పాలు నీళ్ళలాగా తాగుతున్నాడు. అసలు ఈ పాలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి?
నా ఆకలి మీద ఎందుకు దిష్టి పెడుతున్నారు?
త్వరగా తీసుకుని రండి.
త్వరగా తెమ్మనంటున్నారు.
ఆగో, ఇలాగైతే ఈ దౌలత్ ఖాన్ దగ్గర ఉన్న ఈ ధనం అంతా కూడా ఈ బాలుడికి పాలు తాగించడానికి అయిపోతుంది. లేదు, నేను ఈ పాలను ఊరికే ఇవ్వను. నువ్వు నా షరతు అంగీకరించాలి. నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. ఒకవేళ సమాధానం చెప్తే అప్పుడు ఈ పాలు పిల్లాడికిస్తాను, లేకపోతే నావే.
పొడుపు కదా? ఏం పొడుపు కదా?
స్వయంగా అవకాశం ఇస్తున్నాడు. నేను ఇదే కోరుకున్నాను.
ఒప్పుకుంటే చెప్పు.
అలాగేనండి, తప్పకుండా ఒప్పుకుంటాను.
అద్భుతం, మొదటిసారి ఒకరు దొరికారు నా షరతుని అంగీకరించిన వాళ్ళు. కానీ ఒక్క విషయం తెలుసుకో ఖైదీరామా, ఒంటె కడుపు నెమ్మదిగా నిండుతుందేమో, కానీ ఈ దౌలత్ ఖాన్ని ఎవ్వరూ ఓడించే అవకాశమే ఉండదు. అందుకని ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు.
సరేనండి, ముందైతే మీరు పొడుపు కథ అడగండి.
అయితే విను. కళ్ళు ఉన్నాయి కానీ చూడలేను, నోరు ఉంది కానీ మాట్లాడలేను, కాళ్ళు ఉన్నాయి కానీ నేను నడవలేను, యజమాని లేకుండా నేను కదల్లేను. చెప్పు నేనెవర్ని? నీ బుర్రకి కాస్త పదును పెట్టు. ఏమైంది ఖైదీరామా? పొడుపు కథను విన్నాక మాటలు రావడం లేదు.
కానివ్వండి కానివ్వండి, మీ బుర్రకు మీరు ఇంకా పదును పెట్టండి. వినండి వినండి, మీరు నేను చెప్పేది వినండి. మీ బుర్రను ఉపయోగించండి, ఆలోచించండి ఆలోచించండి, ఇంకా బాగా ఆలోచించండి.
ఇలా చేస్తే బుర్ర పనిచేయదు శారదా. ప్రశాంతంగా ఉండి పనిచేస్తుంది. ఎలా ఉంటే పనిచేస్తుంది?
ప్రశాంతంగా.
పరిగెత్తించండి పరిగెత్తించండి ఖైదీరామా. మీ బుర్రలో ఎన్ని గుర్రాలు ఉన్నాయో అన్నింటినీ పరిగెత్తించండి. కానీ ఒక విషయం తెలుసుకోండి ఖైదీరామా, ఇంతవరకు నా పొడుపు కథకు ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. నువ్వు కూడా చెప్పలేవు. ఇది నా సవాలు.
హుజూర్, ఒకవేళ నేను మీకు సమాధానం చెప్పానంటే నాకేమిస్తారు?
నువ్వు నీ బుర్రను ఉపయోగించొద్దు. అయినా నువ్వు నా చేతిలో బొమ్మ కదా. కళ్ళు ఉన్నాయి కానీ చూడలేను, నోరు ఉంది కానీ మాట్లాడలేను, కాళ్ళు ఉన్నాయి కానీ నేను నడవలేను, యజమాని లేకుండా నేను కదల్లేను. చెప్పు నేను ఎవరిని? అయినా నువ్వు నా చేతిలో బొమ్మ కదా.
తోలుబొమ్మ. మీ పొడుపు కథకి సమాధానం తోలుబొమ్మ. అది ఖచ్చితంగా తోలుబొమ్మే. దానికి రెండు కళ్ళున్నా కనిపించవు, నోరున్నా మాట్లాడలేదు, కాళ్ళుంటాయి గాని యజమాని లేకుండా ఎక్కడికి కదలలేదు.
అదుగో, మీ పని ఇక అయిపోయినట్టే. హుజూర్, ఇతను మీ పొడుపు కథకు సమాధానం చెప్పాడు. ఇతను ఏకంగా మిమ్మల్ని మీ సవాల్లో ఓడించాడు.
ఏమైంది? మాటలెందుకు రావడం లేదు దౌలత్ ఖాన్ గారు? మొదటిసారి పోటీలో ఓడిపోయినందుకు బాధపడుతున్నారా ఏమిటి? అయ్యో, నేను ఈ ఒక్క పొడుపు కథే కాదు, ఎన్ని అడిగినా సరే మిమ్మల్ని ఓడించేయగలుగుతాను. కావాలంటే మీరు మళ్ళీ ఇంకోటేమైనా అడిగి చూడండి.
సగం తీసేస్తే గీతం వినిపిస్తాను, మధ్యలో తీసేస్తే నేను సతమవుతాను, ఇక చివరిగా తీసేస్తే సాగి అవుతాను. ఎవరినైనా నేను సంతోషపెడతాను.
సంగీతం.
భలే, శుభాకాంక్షలు. ఒకటే రోజులో రెండుసార్లు దౌలత్ ఖాన్ని ఓడించిన మొదటి వ్యక్తి మీరే అయ్యారు. ఇదిగో, ఇదే మీ గెలుపుకు పురస్కారం.
తమాం. ఇలా చిన్న చిన్న పొడుపు కథలను చెప్పడం వల్ల నన్ను ఓడించినట్టు అస్సలవ్వదు.
సరే అయితే మీరు దీనికంటే కష్టమైన పొడుపు కథ అడిగి చూడండి, నేను మిమ్మల్ని మళ్ళీ ఓడిస్తాను.
ఒంటె కడుపు.
తెలుసండి తెలుసండి, ఒంటె కడుపు నెమ్మదిగా అయినా నిండుతుందేమో, కానీ దౌలత్ ఖాన్ని మాత్రం ఎవరూ ఓడించలేరంటారు. సరే అయితే మీ మీద మీకు అంత నమ్మకంగా ఉంది కాబట్టి నేను మీకు మరో అవకాశం ఇస్తాను. మీరు నాకు ఎటువంటి పొడుపు కథ ఇవ్వాలంటే నేను దాన్ని పరిష్కరించలేకపోవాలి. ఒకవేళ పరిష్కరించానంటే ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోతాను.
హుజూర్, మీరు ఇతని మాటలకు ఒప్పుకోకండి.
ఒప్పుకుంటున్నాను,
హుజూర్!
నేను నీ సవాలుకి ఒప్పుకుంటున్నాను. కానీ నాది కూడా ఒక షరతు.
ఏమిటో మీ షరతు?
ఒకవేళ నువ్వు గెలిస్తే నిన్ను వదిలేస్తాను, కానీ ఒకవేళ నువ్వు ఓడిపోతే అప్పుడు మహారాజు కృష్ణదేవరాయల హత్య నేరాన్ని నువ్వు నీ మీద వేసుకోవాలి.
వద్దు, దయచేసి అలా చేయకండి. వద్దండి, మన గురించి, భాస్కర్ భవిష్యత్తు గురించి ఒక్కసారి ఆలోచించండి. వద్దు, దీనికి మీరు ఏమాత్రం అంగీకరించకండి. వద్దు.
ఒప్పుకుంటున్నాను.
అలే లామా, ఏం తలెత్తుతున్నావు? నేను మీకు శత్రువులం, నేను చంపడానికి వచ్చామన్నట్టు. చూడలామా, మేము మీకు సేవలు చేయడానికి వచ్చాము. అమ్మ లేపనం పెడుతుంది, నేను నీకు కాపత పెట్టాను. ఇవాళ నీ ప్రవర్తన ఎందుకు విచిత్రంగా ఉంది లామా? ఏదైనా తెదు ఆత్మ నేను పట్టుకుందా ఏంటి? తనని ఏ తెదు ఆత్మ పట్టుకోలేదు. భార్యని బిడ్డని వంతలుగా తీర్థయాత్రలకి వదులుతారు కదా, అందుకే అంత గందరగోళంగా ఉంది. నువ్వు ఈ విషయాలన్నీ వదిలే, ముందు నీ కర్తవ్యాన్ని మీద దృష్టి పెట్టు. మహారాజు నీకు ఏ పనైతే చెప్పారో దాన్ని త్వరగా పూర్తి చేయి. ఆ తర్వాత శారదాని భాస్కర్ని తీసుకురా.
ఈ ముసల్ది చెప్పేది కూడా నిజమే. నేనే అనవసరంగా కంగారు పడుతున్నాను. నా లక్ష్యం కృష్ణదేవరాయల్ని అంతం చెయ్యడం మాత్రమే. నేను దానిమీదే దృష్టి పెట్టాలి. ఇవాళ రాత్రికే నేను అతనిని శాశ్వత నిద్రలోకి పంపించేస్తాను. కానీ మళ్ళీ వస్తాను, అప్పుడు నిన్ను వదిలిపెట్టను ముసలి.
ఒకవేళ అన్నయ్య నాకు కుడి చేయి అయితే వదలను. ఒక్క సామాను కూడా రాయకుండా వదలను. అన్ని ఎక్కువెక్కువే రాస్తాను. కొబ్బరికాయలు 100, లేదు లేదు 100 కాదు, 300 రాస్తాను. ఆ తర్వాత నెయ్యి 100 కేజీలు, లేదు లేదు 300 కేజీలు. పిండి.
నీ సూచిక ఇంకా సిద్ధం అవుతోంది బుజ్జి. కానీ నేను అక్కడ పూర్తి ఆలోచనను సిద్ధం చేశాను నీ పదవిని దక్కించుకోవడానికి.
ఇప్పుడు నా లక్ష్యం నీ పదవి, నీ స్థానం. ఇంతవరకు దర్బారులో నీకు సొంతమైంది. ఇక ఎప్పటికీ శాశ్వతంగా నాకు సొంతమవుతుంది.
మీరెందుకు ఇలా చేశారు? ఇక మన పని అంతే. మిమ్మల్ని మీరు ఇరికించుకోవడమే కాకుండా మన కుటుంబ భవిష్యత్తుని ఇరకాటంలో పెట్టేశారు.
అయ్యో, ఇంతసేపు ఎంతో ప్రోత్సహించావు, ఉన్నట్టుండి ఏమైంది నీకు?
నా ఉద్దేశం ఏంటంటే వీళ్ళని నేను ఇక్కడే బందీలుగా ఉంచాలి. అప్పుడే కృష్ణదేవరాయల చావు అలాగే నా పరిపాలన మధ్య ఎవ్వరూ అడ్డు రాకూడదు.
ఈ విధంగా కంగారు పట్టడం వల్ల ఏం లాభం ఉండదు. ఇక మనకి ఉన్నది ఒకటే లక్ష్యం, వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి, మహారాజు గారిని కాపాడుకోవాలి. నేను నా కత్తి మర్చిపోయానే.
చూసావా అమ్మా, నేను ఈ గంతని ఎంత చక్కగా తూతాను. ఇందులో తూతుంటే నాకు నా ముఖం అంత స్పష్టంగా కనిపిస్తుంది. అలే, ఈ లామ ఇంతలాట్ల వేళ ఎక్కడికి వెళ్తున్నాడు? తలకి దెబ్బ తగిల కళ్ళంగా నిద్రలో నడుస్తూ ఉంటాడు. లామా, నువ్వు మళ్ళీ కత్తి తీసావా? ఎన్నిసార్లు తెప్పాలి ఈ కత్తి పిల్లలు ఆడుకునే వస్తువు కాదని?
ఇది ఆడుకోవడం కోసం కాదు, చంపడానికి.
మళ్ళెందుకు? ఎవరి చంపడానికి?
ఎవరైతే అక్కడ నూనె పోసి నన్ను కింద పడేశారో వాళ్ళని, దీంతో వాళ్ళని చంపేస్తాను. ముందా కృష్ణదేవరాయల్ని చంపేసి ఈ ముసల్దాన్ని కూడా చంపేస్తాను.
వీదు నా వెదవ కాదు, వీదు నా లామ కాదు, వీదు నా లామ కాదు. అమ్మా, నువ్వేమంటున్నావు? నేను నిజం చెప్తున్నాను. నా లామ లక్షణ కోసం తెలివిని ఉపయోగిస్తాడు, అస్త్రాలని కాదు. ఒకవేళ ఇతను లామ కాకపోతే మళ్ళీ ఇంకెవరు? లేదు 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 లేదు, ఇది సాధ్యం కాదు. ఇతను లామనే. తన నిందుకి లానివ్వు. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు తేల్చి చూపిస్తాను.
ఎవరు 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 ఎవరక్కడా? బయటికి రండి, బయటికి రండి, లేదంటే నేను నిన్ను మంత్రశక్తితో పూర్తిగా భస్మం చేసేస్తాను. బయటికి రండి. మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారా? మూర్ఖులారా, మహారాజు సమక్షంలో నన్ను ఇరికించలేకపోయారు, అందుకని రాత్రి ఇలా వచ్చి నన్ను చంపాలనుకుంటున్నారా?
చెప్పడానికి రాలేదు గురువుగారు.
చంపడానికే వచ్చారా? సిగ్గుగా ఉంది మీలాంటి శిష్యులు ఉన్నందుకు. నిద్రపోతున్న గురువుని మీరు చంపడానికి వస్తారా? అది కూడా ఒక చిన్న కారణానికి చంపడానికి వస్తారా? ఏంటి మీరిద్దరూ రామకృష్ణ అమ్మలాగా మారిపోయారు?
మేము చెప్పడానికి కాదు గురువు గారు, చెప్పడానికి వచ్చాను, చెప్పడానికి వచ్చాను.
ఏం చెప్పడానికి? ఇంత రాత్రి వేళ మీరు నాకేం చెప్పడానికి వచ్చారు?
ఒకవేళ వీళ్ళు నా గురించి గాని మాట్లాడటం లేదు కదా.
జాగ్రత్త.
ఇదిగో ఇదే మన సవాలు భవనం. దీన్ని నువ్వు పూర్తిగా గమనించు.
ఏమిటి పెట్టెలు?
వీటిని పెట్టెలోనొద్దు, ఎందుకంటే ఇవే నువ్వు ఇక్కడి నుండి బయటికి వెళ్ళడానికి సహాయం చేస్తాయి. ఇప్పుడు నీ ఎదురుగా ఉంది చూడు, అది లోహా ఖాన్, ఇది సోనా ఖాన్, ఇది తెలివైన ఖాన్, ఇది ఆకలి ఖాన్, ఇది ఉరి ఖాన్, ఇక ఇది బలి ఖాన్.
లోహా ఖాన్, సోనా ఖాన్, తెలివి ఖాన్, ఆకలి ఖాన్, ఊరి ఖాన్, బలి ఖాన్.
నువ్వు వీటన్నిటి పేర్లు ఎంత బాగా గుర్తుపెట్టుకున్నావో అలాగే మరొక విషయం కూడా బాగా గుర్తుపెట్టుకో. అదేంటంటే నువ్వు వీళ్ళందరినీ కూడా ఒకటే క్రమంలో నిద్రలేపాల్సి ఉంటుంది. ఒకవేళ నువ్వు బలిఖాన్ని నిద్రలేపావంటే ఆ తర్వాత ఇక్కడ అందరినీ బలి చేసేస్తాడు.
తర్వాత ఎవ్వరూ ఇక్కడి నుండి బయటికి వెళ్ళలేరు.
కానీ వీటిని ఎలా తెరవాలి? అదే వీళ్ళని ఎలా నిద్రలేపాలి అని.
అదే అసలైన సవాలు. లోహాఖాన్ నుండి బలీఖాన్ వరకు వీళ్ళని నిద్రలేపడానికి నువ్వు పొడుపు కథను పరిష్కరించాల్సి ఉంటుంది. పొడుపు కథను పరిష్కరించి ఇక్కడి నుండి బయటికి వెళ్ళడానికి దారి ఏర్పరుచుకో. నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఇది నువ్వు, నీ భార్య, నీ బిడ్డ ఇక్కడి నుండి బయటికి వెళ్ళడానికున్న ఆఖరి అవకాశం. ఎందుకంటే ఈ తలుపు ఒకవేళ మూసుకుపోయిందంటే ఆ తర్వాత లోపల నుండి తెరుచుకుంటుంది. ఒకవేళ నువ్వు గనుక లోహాఖాన్కి బదులుగా సోనాఖాన్ని నిద్రలేపితే, తెల్వీఖాన్కి బదులు ఆకలి ఖాన్ని, తర్వాత నీ జీవితం ఇక ఎప్పటికీ శాశ్వతంగా నిద్రపోతుంది.
భలే భలే ఆలోచన చేశారు మీరు. నిజంగా బయటికి వెళ్ళలేకపోతే ఆకలి దప్పికలతో ఇక్కడే చనిపోతారు.
ఇలా చూడండి, పిల్లలని పెద్దవాళ్ళ ఆటల్లో ఎందుకు ఇరికిస్తున్నారు?
నేను సవాలుని స్వీకరిస్తున్నాను.